నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం ఖరారయ్యింది. అక్టోబర్ ఆరున అమ్మవారి తోలేళ్ల ఉత్సవం, ఏడున సిరిమానోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి కె శిరీష, సిరిమాను పూజారి బండుపల్లి వెంకటరావు ప్రకటించారు. అమ్మవారి దేవస్థానం కార్యాలయంలో మీడియా సమావేశంలో ఉత్సవ వివరాలను వెల్లడించారు. పైడితల్లి అమ్మవారి ఉత్సవాలకు సెప్టెంబర్ పన్నెండున పందిరాటతో శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. అదే రోజున అమ్మవారి మండల దీక్ష ఉదయం ఎనిమిది గంటలకు చతురుగుడి వద్ద ప్రారంభిస్తామన్నారు. అక్టోబర్ రెండున అర్ధమండల దీక్ష ప్రారంభమవుతుందన్నారు. ఆరవ తేదీన తోలేళ్ల ఉత్సవం, ఏడవ తేదీన సిరిమానోత్సవం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈవో శిరీష, పూజారి వెంకట్రావు కోరారు. విలేకరుల సమావేశంలో ఆలయ సూపరింటెండెంట్ వైవి రమణి పాల్గొన్నారు.
శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి నెల రోజులు జరిగే ఉత్సవాలు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అంటే సోమవారం సెప్టెంబర్ ఇరవై రెండో తా తారీఖు నుంచి ప్రారంభమై కార్తీక శుద్ధ పాడ్యమి బుధవారం అక్టోబర్ ఇరవై రెండో తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కొన్ని విశేషమైన రోజులు వాటి తేదీల్ని కూడా మన ఆలయ పూజారి గారు ఈరోజు దేవస్థానానికి అందజేయటం జరిగింది. ఈ డేట్స్ అన్నీ కూడా భక్తులందరికీ కూడా తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సెప్టెంబర్ పన్నెండవ తేదీ పన్నెండు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారం భాద్రపద బహుళ పంచమి రోజున మండల దీక్ష అనేది ప్రారంభమవుతుంది. ఇది చదురుగుడి వద్ద ఉదయం ఎనిమిది గంటలకు దీక్ష ప్రారంభం. అదే రోజు పందిర్రాట వేయటం కూడా జరుగుతుంది. చదురుగుడి వద్ద ఉదయం తొమ్మిది ముప్పై నిమిషంలకు పందిర్రాట, అదేవిధంగా వనంగుడి వద్ద పదకొండు గంటలకు ఈ రాట కార్యక్రమం నిర్వహించబడుతుంది. తదుపరి అక్టోబర్ రెండవ తేదీన ఆశ్వయుజ శుద్ధ దశమి గురువారం అర్ధ అర్ధమండల దీక్ష ప్రారంభం ఉంటుంది. అంటే ఇరవై ఒక్క రోజులు మాలధారణ చేయాలనుకున్న భక్తులు ఆ రోజున దీక్ష తీసుకోవడం జరుగుతుంది. ఆరు పది ఇరవై ఐదు సోమవారం తొలేళ్ల ఉత్సవం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఏడు పది ఇరవై ఐదున మంగళవారం సిరిమాను ఉత్సవం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. పద్నాలుగు పది ఇరవై ఐదు మంగళవారం పెద్ద చెరువు నందు తెప్పోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరియు పంతొమ్మిది పది ఇరవై ఐదు ఆదివారం కలసజ్యోతి ఊరేగింపు సాయంత్రం ఐదు ముప్పై నిమిషంలకు వనంగుడి వద్ద నుండి ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఒకటి పది ఇరవై ఐదు మంగళవారం రోజున ఉయ్యాల కంబాల ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇరవై రెండు పది ఇరవై ఐదు బుధవారం చండీ హోమం, పూర్ణాహుతి మరియు దీక్షా విరమణ కార్యక్రమం అనేది నిర్వహించి ఈ నెల రోజుల పండగకి కూడా ఆ రోజుతోటి దీక్షా విరమణతోటి ముగించడం జరుగుతుంది. కావున భక్తులు అందరూ కూడా ఈ డేట్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని దీక్షలు తీసుకోదలిచిన వారు దీక్షలు మాలధారణ చేయటము, అదేవిధంగా అమ్మవారి దర్శనార్థం ఇచ్చేయటానికి కూడా ఈ తేదీల్లో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతరోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత మంగళవారం నాడే ఈ సిరిమాను అన్నది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం సిరిమాను జాతరకు ముందు తొలేలోత్సవం ఆరు పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున తొలేలోత్సవం సోమవారం నాడు జరుగుతుంది. అలాగే ఏడు పది రెండు వే ఏడు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కూడా అత్యంత వైభవంగా జరగబోయే సిరిమానోత్సవం కూడా జరుగుతుంది. అలాగే పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు తెప్పోత్సవం అనేది కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున మంగళవారం నాడు ఉయ్యాల కుంభాల ఉత్సవం కూడా జరుగుతుంది. దానికన్నా ముందు అమ్మవారి యొక్క విఘ్నేశ పూజ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాడు విఘ్నేశ పూజ పుణ్యావతం, తర్వాత దీక్షలు, పందిర్రాట వేయడం కూడా జరుగుతుంది. అలాగే అర్ధమండల దీక్ష అనేది రెండు పది రెండు వేల ఇరవై ఐదు. అలాగే కలశ జ్యోతి ఊరేగింపు అంటే ఈ ఎవరైతే దీక్షలు పూసుకుంటారో ఆ రోజు పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు అంటే ఉయ్యాల కంబాల ముందు ఆదివారం ఎప్పుడు వస్తుందో ఆ ఆ రోజున ఈ కలశ జ్యోతి అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు తన కలశ జ్యోతి సుమారుగా సాయంత్రం ఐదున్నర ఐదున్నర సమయంలో వనంగుడి నుండి చదురుగుడికి ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు చండీ హోమం పూర్ణాహుతితో ఈ కార్యక్రమం కూడా సమాప్తవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పర్వదినాలే కాకు నుండి అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై.